karkataka rasi. కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు అష్టమ శని నడుస్తుంది. అష్టమ శని దోషం వల్ల చిన్న చిన్న విషయాలు చికాకుగానే ఉంది. ఉద్యోగాల్లో కూడా ఒక రకంగా ఇబ్బందికరంగానే ఉంది. ఎందుకంటే ఉంటుందా పోతుందా అనే భయం కూడా ఎక్కువగా ఉంది. భయపడకండి, ఎందుకంటే శని శని మంచి ప్లస్ పాయింట్లోనే ఉన్నారు, ఇబ్బంది ఏమీ లేదు. చేసేటప్పుడు చేసే ప్రజలు ప్రజల పనిలో మాత్రం కొంచెం జాగ్రత్త అవసరం. ప్రతి విషయాన్ని ఎదుటి వాళ్ళ మీద దుర్దేసేసి పక్కా తొలగకుండా జాగ్రత్తగా మీ అంతటి మీరే గ్రహించుకొని చేసినట్లయితే అన్ని విషయాలు కూడా బాగుంటుంది. ఎలాంటి ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ రాశి వాళ్ళు కొంచెం జలసాలుగా ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు. డబ్బును జాగ్రత్త చేసుకోండి. ఆర్థికంగా ఇబ్బంది లేదు కదా అని అనవసరం ఖర్చులు పెట్టుకుంటే తర్వాత ఇబ్బంది పడతారు. ఈ కర్కాటక రాశి వాళ్ళకి దా మనిషి దాచుకో మనిషి దాచుకోవడం అనేది తెలియదు. ఖర్చు పది మందికి పెట్టడం, పది మందిని మంచి పేరు తెచ్చుకున్న ఆలోచనలో ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు అనుకున్న పనులన్నీ కూడా అవ్వాలంటే చక్కగా మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. ఇష్టదైవాన్ని కానీ లక్ష్మీదేవిని పూజ చేసుకోండి. అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు.